ఆషాఢమాసం సందర్భంగా vemulawada బద్దిపోచమ్మ వీధిలోని శ్రీ రాజరాజేశ్వర వ్యాపారుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా వ్యాపారులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సంఘం అధ్యక్షులు హనుమన్లు మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు కురిసి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, తమ వ్యాపారాలు సక్రమంగా నడవాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణతో పాటు వ్యాపార సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వ్యాపార సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసం రాజన్న కోడె మొక్కులు చెల్లించుకుని పూజలు చేయడం జరిగింది. మరియు బద్దిపోచమ్మ తల్లికి బోనము జోట గొర్రె పిల్లలతో చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం మా వ్యాపారం చల్లగా, కుటుంబాలన్నీ చల్లగా ఉన్న ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. బద్దిపోచ రాజన్నకు ఇటు కార్యం ఇచ్చేసినటువంటి మా రామన్న గారికి ధన్యవాదాలు.
ఆషాఢ మాసం అంటేనే బోనాలు. మరి బోనాల సంస్కృతి అనేక రకాల కులాలు, అనేక రకాల జాతులు ఏవైతుంటాయో బోన సమర్పణ జరుగుతూ ఉంది. అంటే వ్యవసాయక దేశం, ఈ దేశం సుభిక్షంగా వర్షాకాలం వర్షాలు బాగా పడాలని ఆ అమ్మవారి అందరి మీద కూడా కృప ఉండాలని కూడా ఈ కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం. అది ప్రతి సంవత్సరం లాగే రాజరాజేశ్వర బద్దిపోచమ్మ వ్యాపార సంఘం కూడా ఈ సంవత్సరం కూడా బోనాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతవాసులకు, ఇక్కడికి వచ్చే వీరి కుటుంబాలకు, ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా ఆ బద్దిపోచమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుతూ వీరందరికీ కూడా మరొక్కసారికి బోనాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.